ఎన్నికల్లో ఈవీఎంలపై అనుమానం ఉన్న నేపథ్యంలో ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల కౌంటింగ్ పూర్తయిన ఏడు రోజుల్లోనే ఎన్నికల సంఘంకి మొత్తం ఈవీఎంలో ఐదు శాతం ఈవీఎంలపై మొత్తం పన్నెండు ఈవీఎంలకు మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి ఈవీప్యాడ్లు అవన్నీ లెక్కించాలని కోరుతూ మొత్తం పన్నెండు ఈవీఎంలకు సుమారు యాభై ఆరు వేలు డీడీ నగదు చెల్లించి మా ఎన్నికల కౌంటింగ్ పూర్తయిన ఏడు రోజుల్లోనే సంబంధించిన నగదు చెల్లించి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మేరకు భారత ఎన్నికల సంఘం ఆగస్టు పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీలోపు ఐదు రోజుల పాటు రోజుకు నాలుగు పోలింగ్ బూతులు, రోజుకు నా మూడు నుంచి నాలుగు పోలింగ్ రీవెరిఫికేషన్ చేసే ప్రక్రియ ఏదైతే ప్రారంభించారు. కానీ బా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు తిలోదకాలు ఇచ్చి ఈవీఎంలో మాక్ పోలింగ్ నిర్వహించడానికి ఎన్నికల సంఘం శ్రీకారం చుట్టిందని, అందుకు కాకుండా సుప్రీంకోర్టు ఏదైతే మార్గదర్శకాలు ఇచ్చిందో ఖచ్చితంగా ఈవీఎంలు ఏదైతే ఎన్నికల ఐదు శాతం సంబంధించి ఈవీఎంలు ఖచ్చితంగా ఈవీఎంలు లెక్కించాలా, లెక్కించిన తర్వాత వాటిని ఎంత లెక్కించారో అదేవిధంగా ఈవీప్యాడ్లు అంతే విధంగా ఉండే విధంగా తర్వాత ఈవీప్యాడ్లు లెక్కించాలా, ఈ రెండు విధ లెక్కించే విధంగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఇచ్చింది. ఆ మార్గదర్శకాల మేరకే బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల కౌంటింగ్ పూర్తయిన ఏడు రోజుల్లోపే ఆ సంబంధించిన మార్గదర్శకాలకు అనుకూలంగా ఎన్నికల కమిషన్కి లిఖితపూర్వకంగా నగదు చెల్లించి వాటి యొక్క ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మేరకు ఎన్నికల సంఘం ఎక్కడ ఈవీఎం అక్రమాలు బయటపడతాయో అని ఆందోళన ఉన్నట్టు అనుమాన అనుమానాలు ఉన్న నేపథ్యంలో ఆ ఈవీఎం ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగిన అనుమానాలుగా బలపడే విధంగా ఎన్నికల కమిషన్ ప్రవర్తన తీరు ఉంది. సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు పూర్తిగా విరుద్ధంగా వ్యవహరిస్తూ కేవలం మాక్ పోలింగ్ అంటే ఇప్పుడు మాక్ పోలింగ్ పెట్టారనుకో, మాక్ పోలింగ్ పెట్టడం వల్ల ఒక వంద మంది ఓటర్లు వేస్తారు, తర్వాత కౌంట్ జరుగుతుంది. కౌంట్ జరిగితే దాంట్లో ఏ పార్టీకి ఎన్ని పడతాయి అని కనపడుతుంది. కానీ అదే రీవెరిఫికేషన్ ఈవీప్యాట్ లెక్కింపు అయితే ఖచ్చితంగా ఒక పోలింగ్ బూత్లో ఏడు వందల ఓట్లు పోలైతే ఏడు వందలు గత కౌంటింగ్ అప్పుడు ఏ పార్టీకి ఎన్ని వచ్చాయో ఇప్పుడు అన్నీ వచ్చాయా, ఒకవేళ ఈవీ ఈ ప్యాడ్లు ఈవీ ప్యాడ్లు స్లిప్లు అన్నీ ఉన్నాయా, ఎనిమిది వందలు పోలితే ఎనిమిది వందల స్లిప్పులు ఉన్నాయా, ఏ పార్టీకి ఎన్ని వచ్చాయా అనే అంశాలు సుమ సమగ్రంగా అభ్యర్థి పెట్టుకున్న దాని ప్రకారం సమగ్రంగా వస్తే ఎన్నికల కమిషన్ నివృత్తి చేసినట్లయితే అది ఒకవేళ ట్యాంపరింగ్ జరిగే అనుమానాలు ఉంటే బయటపడే పరిస్థితి ఉంటుంది. కానీ ఆ విధంగా కాకుండా కేవలం మాక్ పోలింగ్ నిర్వహిస్తానన్న దానిపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో బాలినేని శ్రీనివాసరెడ్డి గత శుక్రవారం హైకోర్టులో కేసును వేయడం జరిగింది. ఈరోజు సోమవారం నాడు విచారణ చేశారు. విచారణ చేసే క్రమంలో ఇక్కడ మాక్ పోలింగ్ నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారమే రీ మార్గదర్శకాల ప్రకారమే రీవెరిఫికేషన్ జరపాలని బాలినేని న్యాయవాది హైకోర్టులో వాదనలు వినిపించగా ఆ ఎన్నికల కమిషన్ వాదనలను రేపు వినిపిస్తామని ఎన్నికల కమిషన్ను తెలిపారు. మొత్తం మీద ఈరోజు కౌంటింగ్ కేంద్రం దగ్గర అదే అయితే గోడెం దగ్గర కౌంటింగ్ నిర్వహణ రీపక్షణ కేంద్రం దగ్గర బాలినేని సంబంధించిన ప్రతినిధులు ఈ ప్రక్రియకి మేము వాకౌట్ చేస్తామని చెప్పి వెళ్ళిపోయారు. తర్వాత ఎన్నికల కమిషన్ అధికారులు ఈ యొక్క ప్రక్రియకు సంబంధించి ఎన్నిక మాస్ పోలింగ్ సంబంధించిన ప్రక్రియను నిలిపివేస్తూ వాళ్ళు వెళ్ళిపోయారు. మొత్తం మీద రేపు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏదైతే తీర్పిస్తుందో ఆ తీర్పు అనుకూలంగా తర్వాత ఎన్నికల కమిషన్ ఎలాంటి చర్యలు ఎలాంటి ప్రక్రియ ప్రారంభిస్తుంది. రేపు హైకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మనకు ఈ మాక్ పోలింగా లేకపోతే రీవెరిఫికేషన్ అనేది స్పష్టత వచ్చే అవకాశం ఉంది. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి.